Hello everyone, welcome back to my channel Kalavlogs. నేను మీ కళావతినండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో మీరు ఎక్కడో ఉత్తర భారతదేశంలో ఉండాల్సిన ఉత్తర పీఠాధిపతులు మా కాళేశ్వరంని సందర్శించారండి. వీరు గోదావరి పరిక్రమ యాత్రలో భాగంగా తిరుగు ప్రయాణంలో మా కాళేశ్వరంకి అయితే విచ్చేశారు. అందులో ఉత్తరప్రదేశ్కు సంబంధించి ఉత్తర పీఠాధిపతి శ్రీ బృందావన్కు చెందిన మలుక్ పీఠాధిపతి శ్రీ శ్రీ రాజేంద్ర దాస్జీ సుమారు 600 పీఠాధిపతులు, సాధువులు, శిష్యులతో మా ఊరి కాళేశ్వరంకి అయితే విచ్చేశారు. రాజేంద్ర దాస్జీ మహారాజ్ శిష్యుడైన చంద్రశేఖర్ మా ఊరి కాళేశ్వరంకు చెందినవారండి. ఆ శిష్యుడి ఇంటికైతే ఈ స్వామీజీ వారు ఆదివారం రాత్రి వచ్చారు. వచ్చి ఆ శిష్యుడి ఇంట్లో బస చేశారండి. ఇది ఇంకా ఆ శిష్యుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన సందర్భంలో వీడియో అండి. స్వామీజీని అందరూ దర్శించుకోండి. స్వామీజీకి వాళ్ళ ఇంట్లోకి welcome అయితే చాలా గ్రాండ్గా చెప్పారండి. మంచిగా ఇంటిని అయితే డెకరేషన్ చేశారు. మామూలుగా మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారంటే మనము ఎంత అలంకరిస్తాము కదా, ఇంటిని నీట్గా ఉంచుకుంటాం. అట్లాంటిది ఇంత పెద్ద స్వామీజీ వస్తున్నారంటే ఇల్లు ఎంత దేవాలయంలానే ఉండాలి కదా, సేమ్ అలానే చేశారండి. అచ్చం అలంకరణ దేవాలయం ఉట్టిపడేటట్టు ఉంది. ఇంకా స్వామీజీ అయితే ఒక బాలుడు రాముడి వేషం అలంకరణలో స్వామీజీని లోపలికి ఆహ్వానించారు. చాలా సంతోషం అనిపించిందండి. ఎక్కడో ఉత్తర భారతదేశంలో ఉండాల్సిన వీళ్ళని మనమైతే ఎప్పుడూ చూడము, మనం అక్కడికి వెళ్ళం కదండి. అట్లాంటిది వీరే మా ఊరికి వచ్చారంటే అసలు చాలా సంతోషంగా వారి దర్శనం అయితే మేము చేసుకున్నాము. వారైతే ఆదివారం రాత్రి వచ్చారండి. ఆదివారం రాత్రి వచ్చిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే గోదావరి నదిలో స్నానాలు ఆచరించి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. వీళ్ళు గోదావరి పరిక్రమ యాత్ర చేస్తున్నారు కదా, అందులో భాగంగానే ఇదండి. ఇంకా ఇంతమంది సాధువులు, ఋషులు ఇంతమంది వచ్చారు కదా, ఇంతమందిని ఒకే చోట చూస్తే ఒక కుంభమేళలా అనిపించింది. మా కాళేశ్వరమేనా ఇది లేదా ప్రయాగరాజా అని మేము అనుకున్నామండి. చాలా అనిపించింది. అసలు మేము అక్కడికి ప్రయాగరాజ్‌కి వెళ్ళలేదు. అట్లాంటి సందర్భంలో మేము అందరినీ చూడలేదండి. వీరే మా దగ్గరికి వచ్చినప్పుడు వారి దర్శనం చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. 2 రోజులు వారి దర్శనం అయితే కంప్లీట్‌గా చేసుకున్నాము. నేను ఇంకా అందరినైతే ఇక్కడ చూపించలేదండి. 600 మంది అంటే ఎంతమంది ఉంటారో మీరు ఒక అంచనా వేయండి. 600కు పైన ఉంటారు. నేను కొంచెం కొంచెం మందినే వీడియో తీయగలిగానండి. ఇక్కడ ఇంతమంది పీఠాధిపతులను మీకు చూపిస్తున్నాను కదా, ఒక్కసారి జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్. ఈ వీడియోని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి వరకు చూశాక మీకు నచ్చితే జై శ్రీరామ్ అని ఒక లైక్ అయితే ఇవ్వండి. తర్వాత వీడియోలోకి వచ్చేస్తే స్వామీజీ వాళ్ళు దేవాలయానికి అయితే వచ్చారండి. కాళేశ్వరం ముక్తీశ్వర స్వామిని దర్శించుకొని అమ్మవార్లను దర్శించుకున్న తర్వాత ఇంకా వారికైతే దేవస్థానం నుంచి సన్మానం చేశారండి. ఆశీర్వచనం కంప్లీట్ అయిపోయాక స్వామివారు కొంతసేపు ప్రసంగించారు. స్వామివారు వస్తున్నారని తెలిసినాక ఊరుకుంటారండి? మా ఊరి గ్రామస్తులు పక్క ఊరు నుంచి అన్ని ఊర్ల నుంచి కూడా చాలా మంది జనాలు అయితే వచ్చారండి. స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారు అయితే తర్వాత ప్రసంగాన్ని అయిపోయిన తర్వాత తిరుగు ప్రయాణం అయితే అయ్యారండి. ఇంకా కొన్ని పిక్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. ఇంకా ఎంతమంది ఈ స్వామివారిని దర్శించుకున్నారు కామెంట్ చేయండి.
ఇక్కడ ఒక స్వామీజీ పిక్ యాడ్ చేస్తానండి. ఇతనైతే 40 ఏండ్లుగా నార వస్త్రాల్ని ధరిస్తున్నారటండి ఈ స్వామీజీ. అంతే అండి వీడియో. స్వామీజీకి ఒక లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.